రాగి సంకటి లేదా రాగి అంబలి తయారు చేసే విధానం: ఇద్దరి కోసం రెండు గ్లాసుల నీటిని ఒక బౌల్లో మరిగించి, మరుగుతున్న సమయంలో నానబెట్టినటువంటి రాగి పిండిని ఒక స్పూను ఒక్కరి కోసం అంటే రెండు స్పూన్లు పెద్ద స్పూన్లతోటి రెండు వేసేసి దీంట్లో వేసి కలిపివేయడం. ఇలా మరుగుతున్నటువంటి ఈ రాగి సంకటిలో నానబెట్టినటువంటి ఓట్స్ను ఒక మోతాదులో వేసుకున్నట్లయితే మనకి మధ్య మధ్యలో మనకు కొద్దిగా రైస్ ఫ్లేవర్ లాగా అనిపిస్తూ ఉంటుంది, మంచి టేస్ట్. ఇది మరిగాక ఉప్పు వేసుకొని చల్లతో తాగితే చాలా బాగా ఉంటుంది. మంచి ఐరన్ ఇచ్చేటువంటి పదార్థం, సమ్మర్లో సూపర్. ఇలా రెడీగా అయినటువంటి తైద అంబలిలో కొంచెం మజ్జిగ వేసుకొని మధ్య పక్కకి చట్నీ పెట్టుకొని తాగితే నా సామీరంగా అదర్స్. అవసరమైతే ఇంత అవిసె పిండి పొడి కూడా వేసుకోవచ్చు. ఇది స్మెల్. మీకు కావాల్సినటువంటి రాగి సంకటి రెడీ.